ఏలియా లాంటి వాడే చచ్చిపోవాలని కోరుకున్నాడండి. కారణం తెలుసా? అనుమానం. ఏమిటి అనుమానం? యెజెబెలు చంపేస్తుందేమో అనే అనుమానం. ప్రియ సహోదరులు సహోదరులు, చాలామంది తమ జీవితంలో నిరాశ చెందడానికి, నిస్పృహకు లోనవడానికి, నిరుత్సాహం గుండా వెళ్ళడానికి కారణం తెలుసా? కొంతమంది సర్వే చేశారు. ఆ సర్వేలో డిఫరెంట్ డిఫరెంట్ ఫిగర్స్ ఉన్నప్పటికీ సహజంగా ఎక్కువ మంది నిరుత్సాహపడ్డానికి, భయపడ్డానికి, నిరాశ చెందటానికి కారణాలు చెప్పారు. ఒకటి, ఎక్కువ మంది నిరాశ చెందటానికి, నిరుత్సాహపడ్డానికి, డిప్రెషన్లోకి లోనవడానికి కారణం వాళ్ళు ముప్పై శాతం గతం గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ, జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ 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 నిరుత్సాహపడిపోతూ ఉంటారట. చిచి, అలా జరగకుండా ఉంటే ఎంత బాగుండేదో, అలా అవ్వకుండా ఉంటే ఎంత బాగుండేదో, వాడిని నమ్మకుండా ఉంటే ఎంత బాగుండేదో, అతన్ని పెళ్లి చేసుకోకుండా ఉంటే ఎంత బాగుండేదో, జరిగిపోయిన వాటి గురించి అలా అవ్వకుండా ఉంటే ఎంత బాగుండేదో, అలా జరగకుండా ఉంటే ఎంత బాగుండేదో, ఆమెను పెళ్లి చేసుకోకుండా ఉంటే ఎంత బాగుండేదో, ఆ ఉద్యోగంలో చేరకుండా ఉంటే ఎంత బాగుండేదో, అతను నాకు పరిచయం కాకుండా ఉంటే ఎంత బాగుండేదో, ఆ స్థలం కొనకుండా ఉంటే ఎంత బాగుండేదో, ఆ ఇల్లు కొనుక్కోకుండా ఉంటే ఎంత బాగుండేదో, ఆ అప్పు తీసుకోకుండా ఉంటే ఎంత బా ఇదే గొడవ. సో ఇంచుమించు ముప్పై శాతం జరిగిపోయిన వాటి గురించి కూర్చొని ఆలోచించి నిరుత్సాహపడతా ఉంటారట, డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారట. కానీ ఇంతకంటే ప్రమాద జాబితా ఒకటి ఉంది. వాళ్ళెవరు తెలుసా? అలా జరుగుతుందేమో, అలా అయిపోతుందేమో అంటే, ఉదాహరణకి పొరపాటు మీరు హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, డాక్టర్ మీకు ఏదైనా ఈ స్కాన్ కావాలి, ఈ రిపోర్ట్ రావాలి, ఈ పరీక్ష చేయాలి, ఆ పరీక్ష చేయాలి, ఈ పరీక్ష, కొత్తగా హాస్పిటల్ పెట్టారనుకోండి, ఉన్నటువంటి ఆ స్కానింగ్ మిషన్స్ అవన్నీ పనిచేస్తున్నాయో లేదో తెలుసుకోవాలంటే ఏం చేయాలి చెప్పండి? మీరు అక్కడికి వెళ్తే చాలు, అన్ని మిషన్స్ మీకు అంటగడతారు. ఆ టెస్ట్ చేయించండి, ఈ టెస్ట్ చేయించండి, ఆ టెస్ట్ చేయించండి అని చెప్పి అన్ని మిషన్లు పనిచేస్తున్నాయో లేదని చెప్పి మీ మీదే ప్రయోగాలు చేస్తారు. అవన్నీ మిషన్లు ప్రయోగాలు చేసిన తర్వాత ఇప్పుడు నీకు టెన్షను, ఏ రిపోర్ట్ వస్తుందో, ఏ రిపోర్ట్ వస్తుందో, ఏ రిపోర్ట్ వస్తుందో. వాళ్ళు మళ్ళీ రిపోర్ట్ ఇవ్వాలి కాదు, వచ్చే వారం వస్తుంది. ఈ వారం అంతా తినేది లేదు, పడుకునేది లేదు, తాగేది లేదు.
పడుకోవే. ఏం పడుకోవటం ఏంటండి, రిపోర్ట్ ఏమొస్తుందో, ఈ మంచి రిపోర్ట్ వస్తుంది. ఏం కాదండి, పక్కింటి ఆవిడకి ఇదే సమస్య వచ్చింది, మూడు రోజుల్లో గుటుక్కు. ఏమోనండి, అర్థం చేసుకోండి. జరగలేదు, ఏమీ కాలేదు, ఏమవుతుందో, రిపోర్ట్ ఏమొస్తుందో, రిపోర్ట్ ఏమొస్తుందో. ఎప్పటి నుంచో పిల్లలు కావాలని ఆశపడితే కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు టెన్షను, కూతురు పుడుతుందో కొడుకు పుడతాడో, కూతురు పుడుతుందో కొడుకు పుడతాడో. ఈ లోపల పక్కింటి వాళ్ళు ఉంటారు ఎప్పుడు కూడా, అది కాదు వదిన మేనరికం కదా. అవును మేనరికమే, మా ఇంట్లో మా బంధువుల్లో మేనరికమే పెళ్లి చేసుకున్నారు. ఏమైంది? చెవు వినపడదు, నోట్లోంచి మాట రాదు, అన్నీ యాక్షన్లే. ఇంకా అప్పటి నుంచి నా కొడుకు కూడా వినపడుతుందేమో, నా కూతురు కూడా మాట్లాడదేమో, నా కూతురు కూడా అంగవైకల్యంగానే పుడుతుందేమో, డాక్టర్ గారు డేట్ ఫిక్స్ చేసి పలానా తారీఖున డెలివరీ అంటే ఒక వన్ వీక్ ఆలస్యం అయితే ఎంత బాగుండో. ఎందుకు చెప్పండి? ఏమో ఎలాంటి కొడుకు పుడతాడో, ఎలాంటి కూతురు పుడుతుందో ఏమో అనుమానం. దయచేసి గమనించండి, అరవై శాతం మంది వాళ్ళ జీవితంలో భవిష్యత్తులో ఏం జరగబోతుందో, ఏం జరగబోతుందో, ఏం అవ్వబోతుందో దీంతోనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా భవిష్యత్తులో ఏం జరగబోతుందో, మా అబ్బాయికి పెళ్లి చేస్తున్నాం, వచ్చే కోడలు ఎలాంటిది వస్తుందో, మమ్మల్ని చూసుకుంటుందో చూసుకోదో, మమ్మల్ని ఇంట్లో ఉండనిస్తుందో ఉండనివ్వదో. They worry about things which will never happen in their life. తమ జీవితంలో ఎప్పుడు జరగనటువంటి విషయాల గురించి వాళ్ళు చింతిస్తూ ఉంటారట. జరుగుతుందేమో ఏమో. ఈరోజు మన మధ్య ఎవరైనా సరే ఈ ఏమో అనే సిక్నెస్తో సఫర్ అవుతున్నారా? ఏమో అనే సిక్నెస్, ఏమో అనే వ్యాధి. ఏలియా ఆ వ్యాధితో బాధపడ్డాడు. ఏ వ్యాధి చెప్పండి? కొత్త వ్యాధి. ఏ వ్యాధి చెప్పండి? మీరు అందుకుని చెప్పాలి నాకు. ఏమో అనే వ్యాధి. మీరు రేపు వెళ్ళి అందరూ చెప్పండి, కొత్తగా ఒక వ్యాధి వచ్చింది. స్వైన్ ఫ్లూ కాదు, డెంగ్యూ ఫీవర్ కాదు, కొత్తగా ఒక వ్యాధి వచ్చింది, అది ప్రపంచమంతా చుట్టొచ్చేస్తుంది. ఏమిటా వ్యాధి? ఏమో.
ఫ్రెండ్స్, ఈ వ్యాధి ఇప్పటిది కాదండి, ఎప్పటిదో ఏమో. ఈ వ్యాధి ఏలియాకు వచ్చింది. అంటున్నాడు, ప్రభువా చచ్చిపోతానయ్యా, చచ్చిపోతానయ్యా, నా పితరుల కంటే నేను గొప్పనా? ఎంత గొప్పోడండి ఏలియా, ఎంత గొప్పవాడండి. దేవుని ఆత్మ గూర్చి మాట్లాడుతున్నప్పుడు, రోషం కలిగిన దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు ఏలియా జ్ఞాపకం వస్తాడు. ఎందుకని? తన మాట ప్రకారము ఆకాశం నుండి అగ్ని కురిసింది. తన మాట ప్రకారము ఆకాశం వర్షించడం మానేసింది. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం మీరు చదివినట్లయితే, ఏలియా మన వంటి స్వభావము కలిగిన మనుషుడే, కానీ తాను ప్రార్థించగా ఆకాశం మూడున్నర సంవత్సరాలు వర్షం ఇవ్వలా. తను మరలా ప్రార్థించగా ఆకాశము వర్షాన్ని కురిసింది, భూమి తన పంటను ఇచ్చింది. అంత శక్తి కలిగిన ప్రవక్త.